ఓ చిన్న పాప, ఇంకెవరు పిలుతలేనాడు, నోటి నిండా పిలుస్తున్నాయా చిన్న పాప, చిన్న పాప, చిన్న పాప, చిన్న పాప, నిన్నట్టు మారుతుంది. ఇట్లా నన్ను వేధిస్తున్నాడా అని, నాకు కట్నం కావాలా, నాకు పెళ్లి లేవద్దు, నాకు ఒంటరి లైఫ్ కావాలని మా చెల్లెల్ని చంపేసినాడు అన్న వాడు. మా చెల్లెల్ని చంపేసినాడు మాకు కాకుండా. వాడు మాత్రంకి ఈ భూమి మీద ఉండకూడదు, వాడు కూడా ఈ భూమి మీద అస్సలు ఉండకూడదు వాడు కూడా. మా చెల్లెలు ఆగత అయిపోయింది, వాడుకున్న ఆగతే పట్టాల. మా చెల్లెలు చిన్నగా అనిపించలేదు, చెప్పుకోలేదు కానీ ఆ పిల్ల.
నా కూతురిని తలరేసన్న కొడుకు ఇచ్చినాను గత రెండు సంవత్సరాల క్రితము. ఇచ్చితే ఇచ్చిన కన్నుతో రెండు మూడు నెలలు బాగున్నాడు. అందులో నాకు వరకట్నం వేధింపులు, తల్లి తండ్రి వాడు వరకట్నం వేధింపుల కింద వేధింపులు చేసి అమ్మాయిని దినాం టార్చర్ పెట్టేవాడు. దినాం టార్చర్, మద్యం సేవించి ట్వంటీ ఫోర్ అవర్స్ మద్యం సేవించి డబ్బులు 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 డబ్బులు.
యారాలు బావ.
దానికి సహకరించింది వాళ్ళ నాయన, వాళ్ళ అమ్మ, అక్క, యారాలు, బావ, యారాలు. ఇంతవరకు మాకు ఎంత వేదన ఉంటే కూడా ఒక్క విషయం చెప్పినట్లు మాకు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ సహకారంతోనే మా అమ్మాయికి సావచ్చింది. అది వాళ్ళు చంపినారు, చంపికేసి ఉరేసుకున్నట్లు చిత్రీకరించినారు.
అతని పేరేమన్నా?
ఎవరు?
అతని పేరు చంపినారు అని చెప్తుంది కదా, ఆయన ఏం పని చేస్తున్నాడు?
మాదన్న. మాదన్న అల్లుడు, నా అల్లుడు, నా బిడ్డనిచ్చిన అల్లుడు.
ఏ ఊరు?
కట్నం గురించి ఎన్నో మాటలు నా వద్దకు వచ్చినారు. వచ్చింటే నా బిడ్డ చెప్పింది, ఇట్లా వేధిస్తున్నాను వేధిస్తున్నాను, డబ్బులు కావాలన్నా డబ్బులు కావాలన్నా అంటే నా ఇంటి నుంటే బియ్యం ఇచ్చినాను, నూనె ఇచ్చినాను, ఖర్చులకు డబ్బులు ఇచ్చినాను. మరి డబ్బులు కావాలంటే అదనపు కట్నం కావాలంటే నా దగ్గర లేదమ్మా, నన్ను వ్యవసాయం చేసుకొని బతికేవాడు, నా దగ్గర లేదు, ఇవ్వలేను అంటే చెప్తే మరి నిన్న సాయంత్రం నేను ఊర్లో లేని టైంలో వచ్చి కదా అమ్మాయి ఇట్లా వేధిస్తున్నాడని వాళ్ళ అమ్మకి చెప్పి పోయింది. నేను లేను.